సమ్మె అవసరంపై కార్మికుల చట్టాల రక్షణ, సింగరేణి భవిష్యత్తుపై ఈ నెల ఇరవై ఏడున ఏర్పాటు చేసిన యువ కార్మిక సదస్సులో యువ కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిఐటియు ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి మెండి శ్రీనివాస్తో కలిసి రాజారెడ్డి మాట్లాడుతూ గోదావరిఖని రెడ్డి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన యువ కార్మిక సదస్సులో సిఐటియు శిక్షణ టీంతో యువ కార్మికులకు బోధన చేయనున్నారని తెలిపారు. సిఐటియు గత మూడు సంవత్సరాలుగా సింగరేణి కార్మికుల నివాస ప్రాంతాల్లో ఉన్న మంచినీటి, డ్రైనేజ్, రోడ్ల సమస్యలపై పోరాటం చేస్తూ ప్రతి సమస్యను యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం చేయడం జరుగుతుందని, గోదావరిలో నీరు కలుషితమవుతుందని సిఎన్ఎండి దృష్టికి తీసుకెళ్లి యాజమాన్యంపై ఒత్తిడి తెచ్చి ఇరవై కోట్ల రూపాయలతో గ్రావిటీ ఫిల్టర్ల నిర్మాణం చేపట్టేలా చేయడం జరిగిందన్నారు. సింగరేణి ఏరియా ఆసుపత్రిలో అధ్వానంగా మారిన వైద్య సేవలు, డాక్టర్ల కొరత, మందుల కొరతపై సిఐటియు పోరాటాలు చెందిందని, దాంతో స్పందించిన సిఎన్ఎండి హైదరాబాద్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణంకు శ్రీకారం చుట్టారన్నారు. కానీ సిఐటియు చేసిన పనులన్నీ హైజాక్ చేస్తూ గుర్తింపు, ప్రాతినిధ్య సంఘాలు తామే చేయించాలని గొప్పలు చెప్పుకుంటున్నారని, ఆ పనులన్నీ సిఐటియు పోరాటం మూలంగానే ప్రారంభం కావడం జరిగిందన్నారు. గుర్తింపు, ప్రాతినిధ్య సంఘాలు చేతనైతే సొంతింటి కల, ఇన్కమ్ ట్యాక్స్ రద్దుకు కృషి చేయాలని డిమాండ్ చేశారు.
దాదాపుగా సింగరేణిలో ఉన్న అన్ని కాలనీలు, దాదాపు క్వార్టర్లని సందర్శించడం జరిగింది. చాలా సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. క్వార్టర్లు రిపేర్ చేస్తలేరు, మంచినీళ్ళు మంచి రావట్లేదు, క్వార్టర్లు రిపేర్ చేయట్లేదు, కనీసం క్లీనింగ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. లాట్రిన్ నుంచి నీళ్లు అన్నీ కూడా ఇండ్లలోకి వస్తున్నాయి, రోడ్లు బాగలేవు, వర్షం వస్తే ఊరు నీ క్వార్టర్లు ఉరటమే కాదు షాకులు కొడుతూ ఉన్నాయి అని గత రెండున్నర సంవత్సరాల కాంచెల్లి యాజమాన్యం దృష్టికి తీసుకెళ్తే ఇవాళ చాలా ప్లేసులలో వర్క్లు ప్రారంభమైనాయి. అట్లాగే దాంట్లో భాగంగానే గోదావరి నీళ్ళు కలుషితంగా వస్తున్నాయి. ప్రతి సంవత్సరం వేసవి కాలంలో వందల మంది అస్వస్థకు గురవుతున్నారు. నీళ్లు కలుషిత వాటర్ వస్తున్నాయి అని చెప్పి పెద్ద పోరాటం చేసి రెండు సంవత్సరాల కాంచి చేస్తే ఎట్టకేలకి ఇలా ఫిల్టర్ బెడ్ నిర్మాణం జరుగుతుంది. ఆ ఫిల్టర్ బెడ్ నిర్మాణం బహుశా ఇంకో రెండు మూడు నెలల్లో స్టార్ట్ అవుద్ది. దానికి ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చిన చైర్మన్ గారికి కూడా కృతజ్ఞతలు. అట్లాగే సింగరేణి హాస్పిటళ్లలో నివాస ప్రాంతాల సమస్యలు బాగా లేకపోవటం వల్ల కార్మికులు, కార్మిక కుటుంబాలు బాగా జబ్బులకు గురవుతున్నారు. లక్ష రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది, ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటున్నారు, ప్రాణాలు పొడగొట్టుకుంటారని చెప్పి పెద్ద మొత్తంలో ఉద్యమాలు చేసి ఆల్ డైరెక్టర్లకి, జనరల్ మేనేజర్లకి మొత్తం వివరించి హాస్పిటల్ని ప్రక్షాళన చేయాలని చెప్పి ప్రాక్టికల్గా పిఎంఈకి వేణులందరికీ కూడా రిపోర్ట్లన్నీ రాంగ్ చూపిస్తున్నాయి, ఈసీజీ మనిషి మిషన్లు పనిచేయట్లేదు, ఏది కూడా బీపీ షుగర్లు కూడా లేనిలోకి చూపిస్తున్నాయి, అనవసరంగా మందులు వాడుతున్నారు, ఎలువని మందులే కొంటాను సింగరేణి కంపెనీ. హాస్పిటల్లో మంచి డాక్టర్లు అంటే ఎవరైతే రోగ నిర్ధారణ చేసే డాక్టర్లు లేరు, కార్డియాలజిస్టులు లేరు, స్పెషలిస్టులు ఎక్కడా లేరు. లేకపోవటం వల్ల అనవసరంగా వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కంపెనీకి కంపెనీ కార్పొరేట్ హాస్పిటల్ కడుతుంది. మనమే ఒక మంచి హాస్పిటల్ కట్టాలి, మనమే మన సింగరేణిలో ఉన్న హాస్పిటల్ని ఆధునికాలని చెప్పి కూడా మేము రెండున్నర సంవత్సరాల చైర్మన్ డైరెక్టర్ దృష్టి తీసుకుపోవటం వల్ల ఇలా హైదరాబాద్లో ఒక మంచి హాస్పిటల్ నిర్మించడం కోసం యాజమాన్యం ముందుకొచ్చినందుకు కూడా ఇవన్నీ చేసినందుకు మేము సింగరేణి యాజమాన్యానికి మే ప్రధానంగా చైర్మన్ మేనేజర్కి కృతజ్ఞతలు చేస్తున్నాం. కానీ ఇవాళ గెలిచిన సంఘాల పేరుతో ఏఐటీసీ కానీ ఇవాళ ప్రభుత్వ సంఘంగా ఉన్న ఐఎన్టీయూసీ సమస్యల్ని తప్పుదోవ పెట్టించే విధంగా, కార్మికులు తప్పుదోవ పెట్టించే విధంగా నేనంటే నేను, నేనంటే నేనని అంటున్నారు. గెలిచిన సంఘంగా కానీ గెలవక ముందు కానీ మీరు చేసిన పోరాటాలు ఈ ఈ ఇష్యూల మీద ఏంటో కార్మికులు తెలియాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. సింగరేణి ఆస్తులు అంటే భూములు, క్వార్టర్లన్నీ కూడా వేల కొద్దీ ఇలా ఇల్లీగల్ అయ్యి ఇలా ఇతర ప్రాంతాల వాళ్ళని సంబంధం సింగరేణి సంబంధంలో ఆక్యుపై చేసుకుంటే దానికి నిమ్మకు నీరెత్తట్టి దానికి కమిటేశారు. ఏం సింగరేణి కార్మికులు సంతిల్లు ఇవ్వటం వల్ల కంపెనీకి లాభం, ప్రభుత్వానికి లాభం, కార్మికుల లాభం అని సిఐటి మరో మరో మొత్తుకొని రెండున్నర మూడు సంవత్సరాల ఆమరణ దీక్ష చేసినా కూడా దాన్ని మీరు పక్కదారి బట్టి మళ్ళీ కమిటీ పేరుతో కార్యాపన చేస్తున్నారు. మేము ఛాలెంజ్ చేయదలుచుకున్నాం. నిజంగా ప్రభుత్వం, యాజమాన్యం, కార్మిక సంఘాలు మీరు సవాల్ ఇస్తున్నాం మీకు. సింగరేణి కార్మికులకు, సింగరేణి కంపెనీకి, ప్రభుత్వానికి రూపాయి పడకుండా ఇల్లు ఎట్లా నిర్మించవచ్చో కార్యాచరణ సిఐటి దగ్గర నుంచి ఇప్పటికి చాలాసార్లు ప్రకటించినాం. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు కమిటీలో ఇచ్చింది కదా, ఆ కమిటీని కనీసం మమ్మల్ని రిపోర్ట్ అడగమండి, మేము రిపోర్ట్ ఇస్తాం. సింగరేణి వ్యాప్తంగా ఎన్ని క్వార్టర్లు ఖాళీగా ఉన్నాయి, ఎన్ని వేల ఎకరాల భూమి ఖాళీగా ఉంది, ఎక్కడెక్కడ ఏ డివిజన్లో ఎంతమందికి క్వార్టర్లకు ఇవ్వచ్చో, ఇల్లు కట్టియచ్చో అంత రిపోర్ట్ మా దగ్గర ఉంది. యాజమాన్యానికి కూడా ప్రతి సంవత్సరం కార్మికుడికి సొంత ఇల్లు ఇవ్వడం ద్వారా వందల కోట్ల లాభం తప్ప ఒక్క రూపాయి కూడా భారం పడదని మేము సిఐటియుగా ప్రభుత్వానికి, యాజమాన్యానికి, కార్మిక సంఘానికి విజ్ఞప్తి దలుచుకున్నాం.
అట్లాగే ఈ సమ్మె ఎందుకోసం, అలాగే కేంద్ర ప్రభుత్వ విధానాలేంటి, రాష్ట్ర ప్రభుత్వ విధానాలేంటి, కార్మిక చట్టాలేంటి, అనేక అంశాల మీద రేపు ఇరవై ఏడో తారీఖు నాడు శారదనగర్ రెడ్డి ఫంక్షన్ హాల్లో క్లాసులు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ క్లాసులకు ప్రధానంగా యంగ్ వర్కర్స్, యువ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కార్మిక చట్టాల గురించి అవగాహన కోసం కల్పించడం కోసమే నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఆర్జీ వన్, టూ, త్రీ, అలాగే భూపాలపల్లి, అలాగే శ్రీరాంపూరు, మందమర్రి ఈ ఏరియాల నుంచి ఉన్న కార్మికులు కూడా, యువ కార్మికులు పెద్ద ఎత్తున రేపు రాబోతూ ఉన్నారు. మీరు కూడా సింగరేణి కార్మికులుగా ఆర్జీ వన్లో ఉన్న వాళ్ళు కానీ, రామగుండం రీజన్లో ఉన్న యువ కార్మికులు కానీ ఈ చట్టాల గురించి తెలుసుకోవాలంటే రేపు క్లాసులో ఖచ్చితంగా రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో సిఐటియు ఆర్జీవన్ అధ్యక్షులు ఆరేపల్లి రాజమౌళి, నాయకులు T Naraharirao, Dasari Suresh, Ramesh, M Prabhakar, M Saraiah, Ramesh, Rajender, Dasharatha Reddy, Srinivas, Ravi తదితరులు పాల్గొన్నారు.